Welcome to MASS TV. Supreme court తీర్పు 59 ఎస్సీ కులాలను విడదీసేలా ఉంది. నవంబర్ 26న గుంటూరులో మాలగర్జన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అఖిల భారత మాల సంఘాల జాతీయ చైర్మన్, మాజీ ఐఆర్ఎస్ అధికారి ఉప్పులేటి దేవిప్రసాద్, జిల్లా చైర్మన్ సిద్ధాంతపు కొండబాబు, రాష్ట్ర చైర్మన్ పండు అశోక్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడలో శుక్రవారం ఎల్ఆర్ గ్రౌండ్స్ లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నవంబర్ 26న గుంటూరులో మాలగర్జన కార్యక్రమం భారీ ఎత్తున జన సమీకరణతో చేపట్టి మాలల సత్తా చాటాలన్నారు. రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం పరిధిలోనిది వర్గీకరణ అంశం రాష్ట్రాలకు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు. దళితులను విడదీయాలని చూస్తే ఊరుకోమని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు పునః సమీక్షించాలని వారు కోరారు. రాజ్యాంగ ప్రయోజనాల కోసం వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని వారు తెలిపారు. మదేశంలోని ఎక్కువ రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాయని తెలిపారు. దీనికోసం ప్రజా ఉద్యమం తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
అందరికీ జైభీములు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అఖిల భారత మాల సంఘాల జేఏసీ అధ్యక్షులైనటువంటి ఉప్పులేటి దేవిప్రసాద్ గారికి, అదేవిధంగా మాల సంఘాల జేఏసీ చైర్మన్ గారైనటువంటి మన పండు అశోక్ గారికి, అలాగే మాల సంఘాల జేఏసీ ఉద్యోగ సంఘాల జేఏసీ అధ్యక్షులైనటువంటి మన అశోక్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆగస్టు 31వ తారీఖున సుప్రీంకోర్టు వెలువడించిన తీర్పుని వ్యతిరేకిస్తూ, అలాగే ఐక్యతగా ఉండవలసినటువంటి 59 కులాలు విడదీసే విధంగాను సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిపింది. అదే సుప్రీంకోర్టు 2004లోని అందరూ ఐక్యతగా ఉండడానికి షెడ్యూల్లో చేర్చబడ్డది కాబట్టి ఇది విభజించడానికి వీలు పడదని చెప్పేసి, సాధ్యపడదని చెప్పేసి తీర్పునిచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూను కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్న దోబుచాటులోని ఎస్సీలుగా ఉన్నటువంటి మాలమాదిగలను 59 కులాలను విడదీసే విధంగా చేస్తున్న కుట్రను చీల్చే విధంగాను మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా తిరుగుతున్నటువంటి మన రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు అలాగే చైర్మన్ గారు కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రేపు జరగబోయే కార్యక్రమం 26వ తారీఖున ఏదైతే గుంటూరు జిల్లాలోని లక్షల మందితోటి ప్రభంజనంలాగానే మాలల ధ్వని వినిపించే విధంగాను అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ ను పురస్కరించుకుని ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి ముందుగానే రేపు 18వ తారీఖున అంబేద్కర్ భవనంలోని ఏదైతే ఉందో ఆ 18వ తారీఖున ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సును ఆ యొక్క మీటింగ్ 26వ తారీఖు రాబోయే కార్యక్రమానికి వేలాది మంది ఈ జిల్లాల నుంచి బయలుదేరే విధంగాను తయారు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలోని ఉద్దేశించి మన చైర్మన్ గారిని మాట్లాడు.
నా పేరు పండు అశోక్ కుమార్, అఖిల భారత మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. మనందరికీ తెలుసు, వర్గీకరణ అనే అంశంపై ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టులో తీర్పు వచ్చినప్పటి నుంచి కూడా అనేక రాష్ట్రాల్లో ఉన్న అంబేద్కర్ వాదులు ఈ తీర్పును వ్యతిరేకిస్తూనే ఉన్నారు. దానిపై అనేక ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేస్తూనే ఉన్నారు. జాతీయ స్థాయిలో ఉన్న దళిత పార్టీలైన అన్ని పార్టీలు ఈ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తుందంటే ఈ సుప్రీంకోర్టు తీర్పు అంబేద్కర్ వాదానికి ఎంత వ్యతిరేకమో మనకి తెలుస్తూనే ఉంది. ఈ రాష్ట్రంలోనూ దేశంలోనున్న మన దళితులకే పెద్ద నాయకులైన రామ్దాస్ అత్వాలే కానీ, పాశ్వాన్ గారు కానీ, మాయావతి గారు కానీ వీరందరూ కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అప్పుడే గళమిప్పడం జరిగింది. అలానే ఈ దేశంలోనే అత్యధిక మాలలున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మాలలన్నీ అందరూ కలిసి ఒక్కచోట చేరితే ప్రతి పార్టీ కూడా తమ యొక్క భావనలను పక్కకు పెట్టి వర్గీకరణపై తమ స్టాండ్ను మార్చుకుంటాయని మేము భావిస్తున్నాం. ఆ మహాప్రదర్శనకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తమ ఇంట్లో కార్యక్రమంగా భావించి వేలాదిగా మరియు లక్షలాదిగా తరలివచ్చి అక్కడ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి. అక్కడికి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ప్రముఖ నాయకులు హాజరవుతున్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న నాయకులను కూడా అక్కడ పిలవబోతున్నాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందో మీడియా కూడా తమ వంతు పాత్ర పోషించాలి. అంబేద్కర్ వాదులకు మీ వంతు సపోర్ట్ చేయాలి. అలాగే మేము చేస్తున్న ఈ రాజ్యాంగపరమైన న్యాయ పోరాటానికి మీ వంతు కూడా సహకారం అందించాలని కోరుతున్నాను. జై భీమ్.
సార్, మీ ఇంట్రడక్షన్ గురించి చెప్పండి సార్. అంటే ఇక్కడ వాళ్ళు తర్వాత చెప్తారు సార్.
అందరికీ నమస్కారం. నా పేరు Uppuleti Devi Prasad, retired commissioner of income tax. నేను పివి రావు గారికి చాలా సన్నిహితుడిని. ఎప్పుడైతే వర్గీకరణ ఉద్యమం మొదలైందో దానికి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి పివి రావు గారు సంఘానికి పూర్తి మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తిని. అప్పుడు సర్వీసులో ఉండటం వల్ల మేము బయటికి రావటం కుదరలేదు. కానీ పివి రావు గారికి మేము వెనక నుండి పూర్తి మద్దతు ఇచ్చాం. ఆయన ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఆయన నన్ను కలవకుండా వెళ్ళేవాడు కాదు.
కాబట్టి అలాంటి త్యాగమూర్తి మరి జీవించినటువంటి ఇలాంటి జిల్లాలో మరి మేము ఈనాడు పర్యటిస్తున్నాం. అలాగే మా యొక్క ఆరాధ్యదైవమైనటువంటి అలాగే రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి నడిచినటువంటి ఈ జిల్లా, ఇక్కడ ఆయన మరి ఈ జిల్లాకు వచ్చారు, మరి ఆయన సందేశాన్ని ఇచ్చారు. అలాంటి ఉన్నతమైనటువంటి ఈ యొక్క ప్రదేశంలోకి ఇవాళ వచ్చి ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం అనేటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం ఎప్పుడైతే స్వాతంత్ర్యం వచ్చిందో స్వాతంత్ర్యానికి ముందే అంబేద్కర్ గారు ఎస్సీ వర్గాలకు రిజర్వేషన్ అనేటువంటి సౌకర్యాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పూనా ప్యాక్ట్ ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్లని 1930లోనే సాధించారు. 1947లో మనకు స్వాతంత్ర్యం వచ్చింది. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు రాజ్యాంగంలోనే రిజర్వేషన్లు అనేటువంటి పొందుపరచడం జరిగింది. ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్లు అన్ని కులాలకి ఎవరైతే అంటరాని వారుగా మరి ఎంత వివక్ష పొందారో వాళ్ళందరినీ కూడా ఒక షెడ్యూల్గా చేసి వాళ్ళని షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే పేరు పెట్టి ఆ షెడ్యూల్డ్ క్యాస్ట్కి కొన్ని రకాలైనటువంటి మరి ప్రత్యేకమైన సదుపాయాలు, ఆరక్షణలు ఇచ్చేవటం జరిగింది. దానిలో భాగంగానే మరి విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చినాయి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వచ్చినాయి, అలాగే రాజకీయ రంగంలో ఎమ్మెల్యే, ఎంపీ పోస్టుల్లో కూడా రిజర్వేషన్ అనేటువంటిది రావటం జరిగింది. ఈ షెడ్యూల్ అనేది ఎప్పుడో ఏర్పాటు చేసింది, స్వాతంత్ర్యం వచ్చి రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఏర్పాటు చేసినటువంటి షెడ్యూల్ ఇది. ఈ షెడ్యూల్ని మరి డిస్టర్బ్ చేయటం అనేటువంటిది మరి రాజ్యాంగ విరుద్ధంగా మేము భావిస్తున్నాం. ఏదైతే ఇటీవల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో అది రాష్ట్రాలకి అధికారం ఇస్తూ వర్గీకరణ చేయొచ్చు అనేటువంటి నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెబుతుందంటే అన్ని కులాలు 1200 కులాలు ఉన్న ఎస్సీలు ఇదంతా ఒక షెడ్యూల్గా చేశారు దేశం మొత్తం మీద. షెడ్యూల్గా చేసి షెడ్యూల్డ్ క్యాస్ట్ అని ఒకే పేరు